హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన కొన్ని సరుకులు, కూరగాయలు అవంతా తెచ్చాను. ఆల్రెడీ కొన్ని తెచ్చేసాను. ఇవి మనకి మార్కెట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయని మీకు చూపించడానికి ఈ వీడియో తీస్తున్నానండి. సో ఫస్ట్ మనము ఇవి ఆకుకూరలు తీసుకున్నాను. ఇది వచ్చి మెంతాకు, పాలాకు, ఇది నార్మల్ తాలింపుకి వేస్తారు కదా కురాకాకు, కొత్తిమీర. ఇవి ఒక్కొక్కటి 15 15 రూపీస్ అండి. మనకు 4 కలిపి 45, 60 రూపీస్ పడ్డాయి. మళ్ళీ తర్వాత బనానాస్ కొంచెం పచ్చిగా ఉన్నవే తీసుకున్నాం ఫెస్టివల్కి. ఇంకా నేను వచ్చి ఇది షాపింగ్ చేసింది వెనస్డే అండి, ఇంకా 2 డేస్ ఉంది ఫెస్టివల్కి, అందుకనే 2 కిలోస్ తీసుకున్నాను. కొద్దిగా పచ్చిగా ఉన్నవే. ఈ 2 కిలోస్ కలిపి 100 రూపీస్. ఇది వచ్చి అల్లము, మనకి వడలు చేయడానికి పండగ రోజు కావాల్సి వస్తుందని అల్లం తీసుకున్నాను. అల్లం ఇది వచ్చి 50 రూపీస్కి అండి, 50 రూపీస్ కిలో మనకి అల్లము. ఇవి పైనాపిల్ వచ్చి కిలో 50 రూపీస్, రెండు కలిపి 2700 గ్రామ్స్ ఉన్నాయి. ఇది ఒకటి చిన్నది, ఇది ఒకటి పెద్దది, కొంచెం పచ్చిగానే ఉన్నాయి, ఇంకా 2 డేస్కి అయితే మాగిపోతాయి. రెండు కలిపి 2800 గ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మనకి కిలో 50 రూపీస్ చొప్పున ఇచ్చాడు. రెండు కలిపి 135 రూపీస్ పడ్డాయి. ఇవి వచ్చి స్వీట్ కార్న్, బాగున్నాయి పెద్ద పెద్దగా ఫ్రెష్గా. ఒక్కొక్కటి 10 రూపీసే. మనకి బయట కొంటే చాలా కాస్ట్ పడుతుందండి. ఇది వచ్చి మేము బెంగళూరులో ఉన్న మార్కెట్లో తీసుకున్నాము. ఒక్కొక్కటి 10 రూపీస్, 5 తీసుకున్నాను, 50 రూపీస్ పడ్డాయి. క్యారెట్ నేను చాలా చోట్ల చూసాను, చాలా కాస్ట్ ఉన్నింది. సో ఒక హాఫ్ కిలో మాత్రం తీసుకున్నాను. ఇవి మళ్ళీ ఫెస్టివల్ అయిన తర్వాత ఎలాగో తగ్గుతాయి వెజిటేబుల్స్ అంతా. సో మన కిలో క్యారెట్ వచ్చి 40 రూపీస్ అండ్ కొన్ని చోట్ల అయితే 60 రూపీస్ కూడా ఉంది. మనం కొన్ని ఎక్కువ ప్లేసెస్ తిరిగితే మనకి ఎక్కడైతే తక్కువ అవుతుందో అక్కడ తీసుకోవచ్చు. ఫ్లవర్స్ అయితే మనకి చెప్పాల్సిన అవసరం లేదు, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఫ్లవర్స్ చాలా కాస్ట్ అయిపోయాయి. ఇది వచ్చి ఎల్లో చామంతి 150 రూపీస్ పడ్డాయండి కిలో. దీనికంటే ఇంకా కొద్దిగా పెద్దగా ఉన్న వచ్చి 250 రూపీస్ కిలో. నేను ఇవి పూలహారం కుట్టడానికని తీసుకున్నాను. తర్వాత ఇలా మిక్స్డ్ ఫ్లవర్స్ తీసుకున్నాను, కొన్ని రోజెస్, కొన్ని ఇలా రెడ్ కలర్ చామంతులు, వైట్ కలర్ చామంతులు కూడా తీసుకున్నాను. సో ఈ మిక్స్డ్ వచ్చి 200 రూపీస్ కిలో. తర్వాత ఇవి పేర్స్ ఉంటాయి కదా, ఇది ప్లస్ యాపిల్, ఇవి ఒక్కొక్కటి 200 రూపీస్ అండి కిలో. ఫ్రూట్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి ఫెస్టివల్ అవ్వడం వల్ల. దాని తర్వాత లెమన్స్ ఒక్కొక్కటి 3 రూపీస్ లెమను. సో ఒక్క రూపాయి కూడా తగ్గించుకోమన్నారు. 10 లెమన్స్ తెచ్చుకున్నాను లెమన్ రైస్ కోసం అనేసి. దాని తర్వాత తమలపాకులు ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ తెచ్చి పెట్టుకున్నాను, కానీ అవి కొద్దిగా చెడిపోయాయి. అంటే బిన్న తెచ్చుకోవడం వల్ల 1 వీక్ ఉండింది కదా టైము. సో తర్వాత మళ్ళీ ఇంకో కొన్ని తమలపాకులు తెచ్చుకున్నాను. ఇవన్నీ కలిపి 30 రూపీస్కే అండి. ఇవైతే నాకు మంచి రీజనబుల్ అనిపించింది. మనకు 30 పైనే ఉన్నాయి ఆకులు. దాని తర్వాత ఇవి మొటిక్కాయలు అంటారు కదా, మొటిక్కాయలు తీసుకున్నాను ఫ్రై కోసమని. ఇవి వచ్చి 60 రూపీస్ కిలో. ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవి మేము మొటిక్కాయలు అంటాము.
చిక్కుడుకాయలు, మొటిక్కాయలు రెండు ఏదైనా అంటాము, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. సో ఈ చిక్కుడుకాయలు వచ్చి 60 రూపీస్ అండి కిలో. సో ప్రస్తుతానికి ఇవే తెచ్చాను. ఇంకా కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఆల్రెడీ వేరే మార్కెట్లో తెచ్చుకున్నాను. సో మనకి ఫెస్టివల్ ముందర ఎలా ఉంటాయి ప్రైజెస్ అని ఒక ఐడియా కోసమని చూపిస్తున్నానండి. ఇది ఇవాల్టి వీడియో. ఫుల్ వీడియో చూసి like, share and subscribe to Masti Manasa.